Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మా సిఐ గారు ఒక్కసారి లాకప్లో వేశారంటే ఎవరు చెప్పినా కూడా వినరు. వారం రోజుల పాటు లాకప్లోనే ఉండేలా చేస్తారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. సమయానికి మీ అదృష్టం బాగుండి అతను ఇప్పుడే ఇక్కడికి వచ్చాడు. అతనితో చెప్పిస్తే గనక వెంటనే మీ పేరెంట్స్ని రిలీజ్ చేస్తారు మేడం అని చెప్పి కానిస్టేబుల్ తులసి వాళ్ళకు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, నిజంగానే అతనెవరో మన అదృష్టం కొద్దే వచ్చినట్టున్నాడు, వెళ్ళి అతనితో మాట్లాడమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అతను ఎక్కడున్నారో చూపించండి సార్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. రండి మేడం అని చెప్పి కానిస్టేబుల్ సిద్ధు దగ్గరికి తులసిని తీసుకొని వెళ్తాడు. సిద్ధు ఆ టైంలోనే కొంతమంది మనుషుల్ని కొడుతూ ఉంటాడు. తులసి సిద్ధుని చూసి, ఇతను అన్యాయాన్ని ఎదిరించేవాడు కాదు, అన్యాయం చేసేవాడు. ఇతని దగ్గరికి వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదేమో అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ నాన్నలను ఎవరు కాపాడతారు, ఎవరు సహాయం చేస్తారు అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. మేడం వెళ్ళండి మేడం, అతను చెప్తే మీ పేరెంట్స్ని ఇప్పుడే మా సిఐ గారు రిలీజ్ చేస్తారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళినా మా పని పూర్తవదులే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మీ ఇష్టం మేడం, నేను చెప్పాల్సిందైతే చెప్పాను. అతని దగ్గరికి వెళ్తే తప్పకుండా మీ పేరెంట్స్ బయటికి వస్తారు అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ఇంకా తులసి ఏడుస్తూ లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. అమ్మ తులసి, అతనితో మాట్లాడావా? అతను మమ్మల్ని బయటకు తీసుకొస్తా అన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, నేను మొన్న మీకు ఒక అతని గురించి చెప్పానే, నేను ఉద్యోగానికి వెళ్తే నాకు ఉద్యోగం ఇచ్చే అతన్ని కొట్టాడు, నాకు ఉద్యోగం రాకుండా చేశాడు అని చెప్పాను కదా, అతనే అతనమ్మ అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. వద్దులేమ్మా, అలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి నువ్వు సమస్యల్లోకి వెళ్ళటమే తప్ప మనకు ఎలాంటి మేలు జరగదు. ఆ సిఐ మనల్ని ఎంతసేపు ఈ సెల్లో ఉంచుతాడో ఉంచనివ్వు, మాకు ఎలాంటి భయం లేదు. మనం ఏ తప్పు చేయలేదమ్మా, మనం తప్పు చేయనప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, ఇంటి దగ్గర అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు, నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, సిఐ వచ్చిన తర్వాత మమ్మల్ని వదిలిపెడతాడు కదా, మేము అప్పుడు వస్తాము అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని వదిలి నేను ఎలా వెళ్ళగలనానా అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తప్పదు కదమ్మా, ఇంటి దగ్గర అందరూ కూడా కంగారు పడతారు కదా, నువ్వు వెళ్తేనైనా కాస్త ధైర్యంగా ఉంటారు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మేడం, మా సిఐ గారు అసలే మంచివాళ్ళు కాదు, ఆయన వచ్చే వరకు మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదు మేడం, వెళ్ళండి అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. అవునమ్మా వెళ్ళు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ, అమ్మా నాన్న జాగ్రత్త, నా గురించే మీకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు విశ్వ జాను దగ్గరకు వెళ్తాడు. జాను అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంట్రా విశ్వ ఎందుకు డల్గా ఉన్నావు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పరా విశ్వ అని జాను అడుగుతూ ఉంటుంది. అది అది అని చెప్పి విశ్వ అంటూ ఉంటే అప్పుడే జాను దగ్గరికి వాళ్ళ లెక్చరర్ వచ్చి, అమ్మ జాను నిన్ను ప్రిన్సిపాల్ గారు రమ్మంటున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒరే విశ్వ, ప్రిన్సిపాల్ పిలుస్తున్నారంట, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి జాను అక్కడి నుంచి ప్రిన్సిపాల్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి ఇంటికి వెళ్తుంది. అమ్మ తులసి, నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అమ్మ నాన్నలను లాకప్లో వేశారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. వాళ్ళను లాకప్లో వేయటం ఏంటమ్మా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఖుషి పాపను నేను కిడ్నాప్ చేసినందుకు, నాకు అమ్మ నాన్న సపోర్ట్ చేసినందుకు అమ్మ నాన్నలను అరెస్ట్ చేశారు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. మరి అత్తయ్య మామయ్యను విడిపించుకోవడం ఎలా అని వాణి అడుగుతూ ఉంటుంది. కేసు బలంగా పెట్టారు, అమ్మా నాన్నలను విడిపించడానికి ఆ దేవుడే దిగి రావాలి అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పోలీస్ వెహికల్ వచ్చి తులసి వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. అందరూ కూడా పోలీస్ వెహికల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇక కానిస్టేబుల్, సిఐ పోలీస్ వెహికల్ నుంచి దిగి, నెమ్మదిగా దిగండి మేడం, నెమ్మదిగా దిగండి సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తులసి లక్ష్మి దగ్గరకు వెళ్ళి అమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, జాను నానా అని చెప్పి వాళ్ళ నాన్నను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య మామయ్యపై బలమైన కేసు పెట్టారన్నారు, రిలీజ్ చేయడం కష్టమన్నారు, మరి ఎలా రిలీజ్ చేశారు అని వాణి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని జాగ్రత్తగా ఇంటి దగ్గర దించి వెళ్ళామని చెప్పి మా సార్ ఫోన్ చేస్తే చెప్పండి అని చెప్పి సిఐ అంటూ ఉంటాడు. అత్తయ్య మామయ్యను వదిలేయటం కష్టమన్న వాళ్ళు ఎలా రిలీజ్ చేశారో చెప్పండి అని వాణి అడుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగిందంతా కూడా శ్రీనివాస్ లక్ష్మి కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటారు. మమ్మల్ని సెల్లో పెట్టి ఆ సిఐ ఇబ్బంది పెడుతున్న సమయంలో ఆ సిఐకి ఒక ఫోన్ కాల్ వచ్చిందమ్మా, ఫోన్ కాల్ లిఫ్ట్ చేసి ఇప్పుడే రిలీజ్ చేస్తాం సార్ అని చెప్పి మమ్మల్ని సెల్లో నుంచి రిలీజ్ చేసి మెల్లగా నడవండి సార్, మెల్లగా నడవండి మేడం అని చెప్పి జీపు దగ్గరకు తీసుకొచ్చారమ్మా అని చెప్పి శ్రీనివాస్ కుటుంబ సభ్యులకి చెప్తూ ఉంటే, ఒక్క ఫోన్ కాల్కే సిఐ అంతలా భయపడిపోయాడంటే ఆ ఫోన్ కాల్ చేసింది ఎవరు మామయ్య అని చెప్పి వాణి అడుగుతూ ఉంటుంది. నేను ఈ మధ్య చెప్పాను కదమ్మా, నన్ను ఒక అతను అక్క అక్క అంటాడని, 25 సంవత్సరాలు వయసు ఉంటుందని కూడా చెప్పాను కదా. అంతేకాదు తులసి గురించి చెప్తే తప్పకుండా తులసికి మంచి సంబంధం వస్తుందని నాకు ధైర్యం కూడా చెప్పాడని చెప్పాను కదా. ఆ అబ్బాయే తులసి పోలీస్ స్టేషన్ నుంచి బయటకు రాగానే ఆ అబ్బాయి ఎందుకు వచ్చాడో తెలియదమ్మా, దేవుళ్ళ పోలీస్ స్టేషన్కు వచ్చాడు. నన్ను సెల్లో చూసి అక్క నువ్వేంటక్క సెల్లో ఉన్నావు అని చెప్పి నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడమ్మా. జరిగిందంతా కూడా ఆ అబ్బాయికి చెప్పాను. ఈ సిఐ డబ్బు కోసం గడ్డి తింటాడా అని చెప్పి వెంటనే సిఐతో గొడవ పెట్టుకున్నాడమ్మా.
మమ్మల్ని రిలీజ్ చేయమని ఆ సిఐని తిట్టాడు. సిఐతో గొడవ పెట్టుకున్నాడు. సిఐ మేము పాపను కిడ్నాప్ చేశాము, అది బలమైన కేసు సార్, వీళ్ళను వదిలిపెట్టడం కుదరదన్నాడు. ఆ బాబు ఏమనుకున్నాడో ఏంటో అక్కడ పోలీస్ స్టేషన్లోనే తిష్ట వేసి కూర్చున్నాడు. వెంటనే వాళ్ళ నాన్న పెద్ద రాజకీయ నాయకుడంట, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నాకు తెలిసిన వాళ్ళు ఫలానా పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ముందు అర్జెంటుగా ఆ సిఐకి ఫోన్ చేసి వాళ్ళను రిలీజ్ చేయమని చెప్పండి నాన్న అని చెప్పి చెప్పారమ్మా. వాళ్ళ నాన్న రాజకీయ నాయకుడు అని చెప్పారు కదా, వాళ్ళ నాన్న ఫోన్ చేయగానే ఆ సీఐ మాకు గౌరవ మర్యాదలు ఇచ్చి మరీ మమ్మల్ని సెల్లో నుంచి బయటకు తీసుకొచ్చాడమ్మా. సమయానికి ఆ దేవుడు ఆ అబ్బాయి రూపంలో వచ్చాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అతన్ని మరి ఇంటి వరకు తీసుకురావచ్చు కదమ్మా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మ తులసి, ఖుషి పాపను కూడా త్వరలోనే మన దగ్గరకు చేరుస్తానని నాకు మాట ఇచ్చాడమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సుపర్ణిక మేడం వాళ్ళు ఖుషి పాపను ఎక్కడ ఇబ్బంది పెడతారోనని భయంగా ఉందమ్మా అని తులసి ఏడుస్తూ ఉంటే, ఇంకా మీకు సిగ్గు రాలేదా, బుద్ధి రాలేదా, ఆ పిల్ల గురించి పోలీస్ స్టేషన్కు వెళ్ళారు, ఇంకా ఆ పిల్ల గురించే ఆలోచిస్తున్నారు అని సంతోష్, హరీష్ అంటూ ఉంటారు. నోరు మొయ్యండ్రా, చిన్నపిల్ల గురించి వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం ఏంట్రా, ఆ పోలీసులు డబ్బు కోసం కక్కుర్తిపడి ఇలా చేసుంటారు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుపర్ణిక, భార్గవ్ ఖుషి పాపను తీసుకుని లాయర్ దగ్గరకు వెళ్తారు. లాయర్ గారు, మా అన్నయ్య వీలునామా చూడాలంటే ఖుషి పాప ఉండాలన్నారు కదా, ఖుషి పాపను తీసుకొని వచ్చాము, వీలునామా చూపించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి మేడం, పోలీసు వాళ్ళను కూడా పిలిపిస్తాను, వాళ్ళ ఆధ్వర్యంలోనే వీలునామా మీరు చూడాల్సి ఉంటుంది అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సరే సార్, పోలీస్ వాళ్ళకు ఫోన్ చేసి వెంటనే రమ్మనండి అని చెప్పి సుపర్ణిక చెప్తుంది. ఇక లాయర్ పోలీస్ వాళ్ళకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సరే సార్, మేము ఇప్పుడే వస్తున్నాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తారు. ఇక మరోవైపు తులసి ఖుషి పాప కోసం ఏడుస్తూ ఉంటుంది. ఖుషి పాప కూడా నాకు తులసి అమ్మ కావాలి, తులసి అమ్మ కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి పాప, తులసి అమ్మ అంటున్నావు అంటే నిన్ను ఇప్పటి వరకు చూసుకున్న అమ్మాయా అని చెప్పి లాయర్ అడుగుతూ ఉంటాడు. అవును, మా తులసి అమ్మ చాలా మంచిది, మా తులసి అమ్మ దగ్గర నుంచి నేను రాను అంటున్నా కూడా నన్ను బలవంతంగా ఈ ఆంటీ, ఈ బ్యాడ్ బాయ్ తీసుకొచ్చారు అని చెప్పి ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. అంకుల్, నన్ను మా తులసి అమ్మ దగ్గరకు పంపిస్తారా అని చెప్పి ఖుషి పాప లాయర్ని అడుగుతూ ఉంటుంది. ఇక లాయర్ షాకింగ్గా సుపర్ణిక వైపు చూస్తూ ఉంటాడు. పాపకు తెలియక అలా మాట్లాడుతుందిలేండి సార్ అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు లాయర్ చెప్పిన దగ్గరకు వస్తారు. వీలునామాని చెక్ చేద్దామా సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. మీరంతా ఇక్కడే కూర్చోండి, శ్రీకాంత్ గారు రాసిన వీలునామాని తీసుకొస్తాను అని చెప్పి లాయర్ లాకర్ దగ్గరకు వెళ్ళి శ్రీకాంత్ రాసిన వీలునామాను తీసుకొని వస్తాడు. వీలునామాలో ఏముందో మీరే చదవండి లాయర్ గారు అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక లాయర్ వీలునామాని ఓపెన్ చేసి చదువుతూ ఉంటారు. శ్రీకాంత్ అనే నేను వేల కోట్లకు ఆస్తులను సంపాదించుకున్నాను, కానీ నా బిడ్డ చిన్నతనంలోనే నా భార్య కన్ను మూసింది.
నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. నా కూతురు తల్లి ప్రేమ కోసం పరితపించిపోతుంది. నా ఆఫీసులో పనిచేసే తులసి అనే అమ్మాయిని తల్లిలా చూసుకుంటుంది. తనే తన తల్లి కావాలని కోరుకుంటుంది. నా కూతురు ఆలనా పాలనా చూసుకుంటుంది. నా కుటుంబ గౌరవ మర్యాదలను కాపాడుతుందని నేను తులసిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా తదంతరం నా ఆస్తి ఎవరికి చెందాలి అన్నది ఈ వీలునామాలో నేను రాస్తున్నాను. నా చెల్లెలు సుపర్ణికకు 5%, అలాగే నా తల్లి వసుంధరాదేవికి 10%, నా కూతురు ఆలనా పాలనా చూసుకునే కేర్ టేకర్కి 10% ఆస్తిని ఇస్తున్నట్టు వీలునామాలో వివరంగా రాసి పెట్టాను. మిగిలిన 75% ఎవరికి అని ఈ వీలునామా చదువుతున్నప్పుడు అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా. మిగిలిన 75% ఎవరికంటే నన్ను నమ్మి నా కూతురి ఆలనా పాలనా చూసుకోవడం కోసం నా ఇంటికి వస్తున్న నా భార్య తులసికి నా ఆస్తిలో 75% చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కూతురు పెరిగి పెద్దదైన తరువాత నా కూతురికి ఎంత ఆస్తి ఇవ్వాలనుకుంటుందో అదంతా కూడా తులసి పైనే భారం వేస్తున్నాను అని చెప్పి శ్రీకాంత్ వీలునామాలో రాస్తాడు. ఆ వీలునామా చూసి సుపర్ణిక షాకింగ్గా అక్కడే కుప్పకూలి పడిపోతుంది. వెంటనే భార్గవ్ నీళ్లు తీసుకొచ్చి సుపర్ణిక మొహమ్మై చల్లుతూ ఉంటాడు. ఇక సుపర్ణిక లేచి కూర్చొని, ఏంటి 75% ఆస్తిని మా అన్నయ్య తులసి పేరు మీద రాశాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఈ వీలునామాలో అలానే ఉంది. అంతేకాదు మేడం, ఇప్పుడు మీరు ఉంటున్న ఇంట్లో తులసి మేడంకే ఎక్కువ హక్కు ఉంది. తులసి మేడం ఉంటేనే మీరు కూడా ఆ ఇంట్లో ఉండాలి, లేకపోతే మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. తులసి మేడం దయాదాక్షిణ్యాలతో మాత్రమే మీరు ఈ ఇంట్లో ఉండాలని ఈ వీలునామాలో శ్రీకాంత్ సార్ రాశారు అని లాయర్ చెప్తూ ఉంటే ఇక సుపర్ణిక వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటే, ఒరే భార్గవ్, అయితే ఇప్పుడు మనం ఖుషి పాపం తీసుకొచ్చినట్టు రేపు తులసిని కూడా ఈ ఇంటికి తీసుకురావాలా ఏంటి అని భార్గవ్ వాళ్ళమ్మ అంటూ ఉంటుంది. అంతే ఎలా ఉందమ్మా అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.